ఒక మాట చెప్పాలి. ట్వం టూ థౌజండ్ నైన్లో బాలు గారితో హరిహర కళాభవన్లో ఒక ప్రోగ్రాం చేస్తున్నప్పుడు నాకు అప్పుడు కొత్త పాటలు ఏవో పాడుతున్నా, బాలు గారు, శైలజ గారు, నేను, చైత్ర అనే అమ్మాయి పాప పాడుతున్నాం. బాలుగారు యాక్చువల్గా బాలుగారు పాడాలి వేదం, బట్ ఆయన ఎందుకు మారి ఆయన ఎందుకు థాట్ వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ పాటను కృష్ణ పాడతాడు అని చెప్పేసి అప్పటికప్పుడు నా చేత పాడించారు. పాడిన తర్వాత లేటెస్ట్గా వచ్చే పాటలే కాదు, ఇలాంటి పాటలు కూడా ఈ అబ్బాయి పాడగలడు అని నిరూపించడం కోసం ఈ అబ్బాయి చేత ఈ పాట పాడిస్తున్నాం అని చెప్పేసి ఆయన అందరి ముందు అది
మహానుభావులు.
మేము రియల్లీ రియల్లీ మిస్ బాలు గారిని. చాలా గ్రేట్ మెమరీస్ అండి ఆయనతో.
నాకే అసలు పా
చాలా చాలా చాలా
కానీ అదే చాలా అన్యాయం అని అనిపిస్తుంది కదా!
అంతే, ఒక పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది అంతే. ఆయన ఉంటే ఒక మ్యూజిక్ ఇండస్ట్రీకి ఒక డిసిప్లిన్, మనం చూసి ఒక కళ్ళారా చూసి మనం ఆనందంగా ఫీల్ అవుతాం అనమాట. అంత ఆయన మిస్ అయ్యాం, వెరీ రియల్లీ మిస్
అది కూడా అలా మిస్ అవ్వడం చాలా అన్యాయం. ఎవరికి చెప్పకుండా దేవుడు చాలా ఇలాంటి టైమ్స్‌లో చాలా అంటే ఆ టైంలో ఎవ్వరూ
చాలా అంతే అంతే. నాకు కూడా అదే టైంలో వచ్చింది కోవిడ్, నేను స్ట్రగుల్ అయ్యాను ఆ టైంలో.
స్వరాభిషేకం వెళ్ళా?
ఆ టైంలోనే నాకు ఆగస్ట్, ఆయనకి ఏప్రిల్ ఆగస్ట్ ఫిఫ్త్ వచ్చింది, నాకు ఆగస్ట్ నైన్త్ వచ్చింది. నేను సెప్టెంబర్ సెకండ్ థర్డ్ కొంచెం బయటపడ్డాను.
హాస్పిటలైజ్ అయ్యారా కృష్ణ మీరు?
హాస్పిటలైజ్ అవ్వాలా, బట్ ఇంటి పట్టునే ఉన్నాను, హోటల్లో ఉన్నా. నేను ఈ సందర్భంగా చెప్పాలి, ఆ టైంలో నాకు తమన్ గారు చాలా హెల్ప్ చేశారండి. నేను హోటల్లో ఉంటే ఆ టైంలో నాకే కాదు, కోవిడ్ టైం అనేది అది అంటే ఎంత టేక్ కేర్ చేశారంటే నాకు జీ ఆనంద్ గారు ఎవరికి బెడ్ కావాలన్నా, ఎవరికి బ్లడ్ కావాలన్నా, ఇంకా ఏదున్నా కూడా నన్ను చాలా అంటే ఇవి చెప్పాలి, నేను మనుషుల గురించి చెప్పాలి.
తప్పకుండా మంచితనం గురించి చెప్పాలి.
మనం నేను మనం మనం జనరల్గా ఇప్పుడు రోజు ఏవేవో వస్తూ ఉంటాయి వార్తలు, బట్ ఆ మనుషుల యొక్క మంచితనం గురించి చెప్పాలండి. ఇవి చెప్పేవాళ్ళు చాలా తక్కువ.
తక్కువైపోయారు.
ఇప్పుడు మ్యూజిక్ పరంగా అందరూ మాట్లాడతారు మనుషుల గురించి, బట్ ఆ టైంలో నిజంగా ఒక నా నా పాప అప్పుడు ఇంకా మంత్స్ బేబీ, మా వైఫ్, వాళ్ళిద్దరినీ మా రిలేటివ్స్ ఇంటికి పంపించి నేను ఇంట్లో ఉన్నాను. మెయిడ్స్ ఎవరు కూడా లేరు ఇంట్లో, అమ్మా నాన్న వాళ్ళు విజయవాడలో ఉన్నారు, ఎవరు వచ్చి చూ చూడలేని సిచ్యువేషన్.
జ్వరం బాగా.
అప్పుడు ఏమి నా వంట నేను చేసుకోలేని స్టేజ్, అంటే ఇలా ఏదైనా ముట్టుకుంటే కింద పడిపోయేది, ఏం చేసుకోలేకపోయాను. పాపతో ఉన్నాం కాబట్టి ఇంకా కష్టం. అప్పుడు తమన్ గారు హోటల్ రాడిసన్లో నన్ను ఒక సుమారు ఒక వారం పది రోజుల పాటు నన్ను అక్కడ ఉంచి ప్రతిరోజు నాకు ఫుడ్ అవన్నీ, అంటే స్టార్ హోటల్స్లో అప్పుడంతా క్వారంటైన్ అంతా ఒక బ్లా హోటల్ అంతా చేశారు.
తెలుసు, గుర్తుందిగా. అవును. అవును.
సో అప్పుడు అంటే ఆయన ఆయన దగ్గర పనిచేసే వాళ్ళకి ఆయన చూపించిన అంటే ఆహ్, ఇది అంటే టేక్ కేర్, ఎంత ఎంత కేర్ చేస్తారనేది I need to mention this.
ఆయన బంగారు తండ్రి ఎప్పటికీ బాగుండాలి, ఇంకా బోల్డ్ అంత విజయం చూడాలి.
ఆహ్ చాలామంది మ్యూజిషియన్స్ ఆహ్, ఆహ్, అందరూ రాలిపోయారండి. వాళ్ళ పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు. కమల్ గారు, కీబోర్డ్ కమల్ గారు అంటే ఇవన్నీ ఆయన చెప్పరు. ఆహ్, ఇదేదో ఆయనకు సోప్ పూయడం కాదు. నేను ఎందుకంటే మనుషులం మనం, we need to talk good things.
Good things and goodness of people.
లేకపోతే ఇప్పుడు ఇవి చాలా అరుదైపోతుంది. అంటే ఎవరికీ తెలీదు. నా ఒక్కడికి కాదండి. చాలా జి ఆనంద్ గారికి ఇమ్మీడియేట్‌గా కావాలన్నా తెలిసి నాకు తెలిసి చాలామందికి తెలియకుండా ఇంకా చాలామందికి ఆహ్, మనీ డొనేట్ చేశారు. ఆహ్, ఆ టైంలో వర్క్సే లేవు. So, I I really thank Thaman గారు. ఎందుకంటే ఆ ఆ డేస్‌ని నేను డెఫినెట్‌లీ మర్చిపోలేను. నాకు పాటలు ఇవ్వడం ఇవన్నీ ఒక ఎత్తు. ఇవన్నీ నా ఆహ్, పోనీ నన్ను చూసో లేకపోతే నా హార్డ్ వర్క్ చూసో లేకపోతే ఏదైనా ఆహ్, ఏదైనా చూసి ఇవ్వచ్చు.
సరే, అదే టాలెంట్ అనుకోవచ్చు,
బట్ ఆ టైంలో అందరి దగ్గర అప్పుడు వర్క్స్ లేవు, డబ్బులు లేవు. బట్ ఆ టైంలో కూడా ఆయన జేబులోంచి డబ్బులన్నీ తీసి మన మనుషులం, we are humans first, we need to take care అని చెప్పేసి అందరికీ చాలామంది చాలా మందికి హెల్ప్ చేశారు. నేను నా లైఫ్‌లో ఆహ్, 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 ఆ రోజుల్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఆహ్, ఆ క్షణం ఆ టైంలో నాకు అన్ని రకాలుగా ఫినాన్షియల్‌గా కావచ్చు, మానసికంగా, మోరల్‌గా నాకు ఎక్కువ సపోర్ట్ చేసింది ఆహ్, తమన్ గారు.
మారల్ సపోర్ట్.
సో, నా ఒక్కడికే కాదు చాలామందికి చేశారు. ఇవన్నీ దయచేసి ప్ర ప్రజలు తెలుసుకోవాలి.
భగవంతుడు ఆయనకి మంచి మాట చెప్పారు కృష్ణ. భగవంతుడు ఆయనకి ఆయనకు కావాల్సిన విజయాలు, ఇంకా ఆయన ద్వారా ఇంకా ఎన్నో మంచి పనులు జరగాలని మనం కోరుకు వచ్చేస్తాయి.
అవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్‌గా. అవన్నీ అంతే.
మంచి కర్మలు తప్పకుండా ఫలిస్తాయి, సత్కర్మలు కదా.
It will come back.
సో బట్ ఆ టైంలో మీరు ఇంత కుమిలిపోయి, మీరు కృంగిపోయి, అంటే బాలు గారు మన
నేను డిప్రెషన్‌లో ఉన్నా. ఎందుకంటే బాలు గారిని హాస్పిటల్‌లో చూస్తున్నాను. నా ఆయన గురించి ఎక్కడ బాలు గారు ఎక్కడ మాట్లాడే చా స్టేజ్‌లో ఉన్నారు.
మాట్లాడారు ఆ టైంలో? అంటే చాలా ఫస్ట్ ఇనీషియల్ ఫ్యూ డేస్లో ఉండిందేమో, తర్వాత అసలు
లేదు అవును. I I ఆహ్, ఎవరు ఫోన్ కూడా చేయొద్దన్నారు. April ఆహ్, I still remember August ఐదో తారీఖు ఆయన ఆయనకి కోవిడ్ వచ్చినట్టు తెలిసింది. నాకు నైన్త్‌న తెలిసింది రిపోర్ట్స్‌లో. ఆహ్, నాకు సెప్టెంబర్ సెకండ్, థర్డ్‌కి నాకు మళ్ళీ నెగెటివ్ వచ్చింది. బట్ తర్వాత కూడా ఇంకా నేను ఆహ్, తేరుకోలేకపోయాను. ఆయన గురించి న్యూస్ అన్నీ తెలుసుకుంటున్నప్పుడు ఇంకా మనసైతే చాలా బాధేసేసింది. ఇంకేం చేయలే ఇంకా అంటే దేవుడికి దండం పెట్టుకొని పూజలు చేసుకోవడం. ఎంతమంది విశ్వం అంతా ఆయన కోసం పూజలు చేసింది. అమెరికాలో ఉన్నవాడు ఆయన కోసం మృత్యుంజయ హోమాలు ఇవన్నీ ఎంతమంది చేసున్నారో.
నాకు అదే అనిపిస్తుంది కృష్ణ, అందరి దేవుళ్ళ పాటలు పాడారు ఆయన.
అవును. మా కోసం వచ్చి తీసుకెళ్ళిపోయారు అంతే ఇంకా దేవుణ్ణి. ఆ దేవుణ్ణి తీసుకెళ్ళిపోయారు. It's a very big loss.
మీ మీకు ఎప్పుడు తెలిసింది ఇంకా ఇంకా అంటే ఆల్మోస్ట్ హాస్పిటల్ నుంచి డిక్లేర్ చేయబోతున్నారని,
ఆహ్, September twenty one, twenty two ఆ టైంలోనే అంటే కొంచెం ఇంకా క్రిటికల్ అయిపోయింది.
క్రిటికల్ అయ్యారని?
అంటే వార్తలు తెలుస్తూ ఉన్నాయి. కానీ నేను వినదలుచుకోలేదు. I don't want to నాకు బాలుగారి మ్యూజిషియన్స్ కానీ అందరూ అన్- ఏ విషయాలన్నీ చెప్తూ వచ్చారు.
నే బట్ నాకేంటంటే అసలు నా చెవికి అవి వద్దు, బావుంటారు. ఏమో ఈ ఈ రేపొద్దున ఏదైనా మ్యాజిక్ జరగచ్చేమో, ఏదైనా మ్యాజిక్ జరగచ్చేమో అని ఎన్ని ప్రేయర్స్ చేస్తూ ఉన్నాము, ఎన్ని ప్రేయర్స్. ఎందుకంటే ఆహ్, అలాంటి వ్యక్తిని మనం కోల్పోకూడదు. It's very unfortunate అంతే.
చాలా ఒక పెద్ద, మీరు అన్నట్టు ఒక పెద్ద దిక్కు వెళ్ళిపోయిన.
ఎందుకంటే మన జీవితం మన ఉ- ఆ, మనకే కాదండి, ఇప్పుడు మనం ఇలా బాధపడుతున్నాం. ఆ, మన ప్రత్యక్షంగా ఆయన చూడకుండా పరోక్షంగా ఆయన పాటలతోనే బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది గుండెలవిసేలా ఆ టైంలో ఇంకా వేదనకు గురయ్యారంటే, పొ ఉదయం లేచి లేచిన దగ్గర నుంచి సుప్రభాతం మొదలుకొని రాత్రి పడుకోబోయే జోలు లాలిపాట వరకు బాలుగారి పాటలతోనే మనకు జీవితంలో సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, ఆనందం వచ్చినా, ఏదున్నా ఆ ఎమోషన్ అంతా బాలుగారి పాటతో ముడైపోతుంది. సరదా అయినా ఏదున్నా ఇట్స్ అది బాలుగారి పాటతో ముడిపడి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ప్ర- ఇప్పుడు ఆయన- ఇప్పుడు ప్రతి చోట ఆయనే ఉన్నారు అంతే.
ప్రతి చోట ఆయన అసలు ఎన్ని భాషల్లో ఆయన ఆయన నిజంగా ఆయనకి ప్ర- ప్రణామాలు, నమస్కారాలు అని చెప్పాలి.
అంతే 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 అంతే.